నమస్తే, welcome to our channel. Valmiki రచించిన రామాయణ మహాకావ్యంలో మొత్తం ఇరవై నాలుగు వేల శ్లోకాలున్నాయి. మొత్తం ఏడు కాండలు ఉన్నాయి. ఇందులో ఆరింటిని వాల్మీకి రచించాడు అని, ఏడవ దాన్ని మాత్రం ఆయన రచించలేదని చెప్తారు. ఏదేమైనప్పటికీ ప్రజలకు మంచి జ్ఞానాన్ని అందజేసే ఈ రామాయణ మహాకావ్యంలో ఏడు కాండలేంటి, వాటిలో ఒక్కో కాండలో ఏం జరిగిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రామాయణంలో మొదటి కాండ బాలకాండ. రామాయణ కథ ప్రారంభం, రాముని జననం, బాల్యం, విశ్వామిత్రునితో ప్రయాణం, యాగ పరిరక్షణ, సీతా స్వయంవరం, సీతారామ కళ్యాణం గురించి ఇందులో ఉంటుంది. రెండవది అయోధ్యకాండ. ఇందులో కైకేయి కోరిక, దశరథుని దుఃఖం, సీతారామ లక్ష్మణుల వనవాస వ్రతారంభం గురించి వివరించబడింది. మూడవది అరణ్యకాండం. ఇందులో సీతారామలక్ష్మణుల వనవాస కాలం, మునిజన సందర్శనం, రాక్షస సంహారం, శూర్పణఖ భంగం, సీతాపహరణం గురించి ఉంటుంది. నాల్గవది కిష్కిందకాండ. ఇందులో రాముని దుఃఖం, హనుమంతుడు రాముడికి సుగ్రీవుడికి స్నేహం కల్పించడం, వాలి వధ, సీతాన్వేషణ ఆరంభం గురించి ఉంటుంది. ఐదవది సుందరకాండ. ఇందులో హనుమంతుడు సాగరాన్ని లంఘించటం, సీతాన్వేషణం, లంకాదహనం, సీత జాడ గురించి రామునికి తెలియజెప్పడం గురించి వివరించబడ్డది. ఇక ఆరవది యుద్ధకాండ. ఇందులో సాగరానికి వారధిని నిర్మించడం, యుద్ధం, రావణ సంహారం, సీత అగ్నిప్రవేశం, అయోధ్యకు రాక, పట్టాభిషేకం గురించి ఉంటుంది. ఇక ఏడవది ఉత్తరకాండ. ఇందులో సీత అడవులకు పంపబడటం, లవకుశ